మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ ఖగార్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఈ ఆపరేషన్ కగార్ పేరుతో కొంతమంది మావోయిస్టులని, మావోయిస్ట్ అగ్రనేతలను కూడా ఏరిపారేసింది. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలోనే మావోయిస్టు ఉద్యమానికి ఒక భారీ షాక్ తగిలింది. మావోయిస్ట్ అగ్రనేతగా పేరున్నటువంటి మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను, అతను పోలీసుల ఎదుట లొంగిపోయారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మావోయిస్టు ఉద్యమానికి భారీ షాక్ తగిలింది.
నమస్తే.
ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఇప్పుడు మావోయిస్టులో ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా పోలీసుల ఎదుట లొంగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను, అతను అరవై మంది అనుచరులతో కలిసి ఈరోజు పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఏంటి మేడం, ఏం జరుగుతుంది?
ఇప్పుడు అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి ఒక దాదాపు రెండు సంవత్సరాల నుంచి అప్రకటితంగాను, దాదాపు ఒక సంవత్సరం నుంచి ప్రకటితంగాను మావోయిస్టుల ఏరివేత ఒక లక్ష్యంగా పెట్టుకొని ఆయన పనిచేస్తున్నారు. పనిచేస్తూ ఆయన ఏం చెప్పారంటే, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ దేశంలో నక్సలిజాన్ని నిర్మూలిస్తాను అని ఒక హెడ్లైన్ తోటి ముందుకెళ్తున్నారు ఆయన. అయితే చాలామంది ఈ ఆపరేషన్ కగారుకి వ్యతిరేకంగా మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. అయితే చాలా సంఘాలు మాట్లాడినాయి, వ్యక్తులు మాట్లాడారు,
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మాట్లాడారు.
చాలామంది మాట్లాడారు. అలాగే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. కాంగ్రెస్ కూడా వ్యతిరేకిస్తుంది దీన్ని. అంటే నక్సలైట్లు ఉండాలి అని కాదు వీళ్ళు మాట్లాడేది. వీళ్ళు ఏం అడుగుతున్నారంటే, నేను అడిగినామండి, ఇంకొకళ్ళు ఏమనండి, ఎవరు మాట్లాడినా ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటి అంటే, వాళ్ళు ఏమంటున్నారంటే శాంతి చర్చలు చేద్దాము, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని చెప్తున్నారు. అంతకుముందు ప్రభుత్వాలు చాలాసార్లు చర్చలకి రమ్మంటే చర్చలకే రాలేదు వాళ్ళు.
అవును.
మే మేం సాయుధ పోరాటమే చేసి తీరుతాము అన్నారు. అసలు సాయుధ పోరాటం యొక్క లక్ష్యాలు ఏంటో తర్వాత మాట్లాడుకున్నాం. ముందైతే మటుకు వాళ్ళు ఏ రోజు వస్తామని అనేవాళ్ళు కాదు ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళు మేము వస్తాము, శాంతి చర్చలకి వస్తాము అని చెప్పి అడుగుతున్నారు. అడుగుతుంటే అమిత్ షా వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం ఒప్పుకోవట్లా, మీకు అసలు అలాంటి ఆప్షనే లేదు, మీరు లొంగిపోండి, లేదంటే మా పోలీసుల చేతిలో చచ్చిపోండి, ఈ రెండే మా ఉన్నాయి మార్గాలు, మధ్య మార్గం అనేది లేదు అని చెప్తున్నాడు. మామూలుగా మన పురాణాల్లో కావచ్చు, ఇతిహాసాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక శాంతి చర్చలు జరుపుతాము అని ఒక తెల్ల జెండా ఎగరేస్తే, ఇప్పుడు మహాభారత యుద్ధం కావచ్చు, ఏ యుద్ధాలైనా సరే శత్రువు తెల్ల జెండా ఎగరేసినప్పుడు అది ఒక యుద్ధనీతి.
అవును.
అది దానికి ఒప్పుకోవాలి రెండో వాళ్ళు. కానీ వీళ్ళు ఏంటంటే పంతం పట్టినట్టు మేము చెప్పిందే శాసనం అనే పద్ధతిలో మమ్మల్ని ఎవరు కాదంటారు. ఇప్పుడు ఈ దేశంలో హ్యూమన్ రైట్స్ సంఘాలు కావచ్చు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ వీక్ అయ్యారు. ఈ క్రమంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆడింది ఆట పాడింది పాటగా నడుస్తుంది. వీళ్ళు దీనికి ఎప్పటి నుంచో ఒక బ్యాక్గ్రౌండ్ సిద్ధం చేసుకున్నారు. ఏంటి అంటే అర్బన్ నక్ల నక్సలైట్ అని మాట్లాడటం. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తి మాట్లాడితే అతన్ని అర్బన్ నక్సలైట్ అనటం. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది మందిని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని, వాళ్ళు జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే సోషల్ రిఫార్మర్స్ లాంటి వాళ్ళు కావచ్చు, అట్లాంటి వాళ్ళని చంపిన నేపథ్యం చూసాం మనం. ఈ ఆరుగురిని చంపింది ఒకే రకం నేరస్తులు, ఒకే నేరస్తులు. అది ఎప్పుడు దొరికారు వీళ్ళు? చివరికి ఫైనల్గా గౌరీ లంకేష్ అప్పుడు దొరికారు. గౌరీ లంకేష్ తర్వాత ఈ హత్యలు ఆగిపోయినాయి. అంటే ఒక రకమైన ఒక టెర్రరైజ్ చేయడం, అంటే అన్యాయానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడారు అంటే మీకు ఇలాగే జరుగుతుంది శాస్తి, మీ ప్రాణాలు తీస్తాము అనేలాగా ఒక బ్యాక్గ్రౌండ్ సిద్ధం చేసేసారు. సిద్ధం చేసేసి ఫైనల్గా వీళ్ళు ఈ సొసైటీలో మాట్లాడేవాళ్ళు తగ్గారు అనే ఒక భ్రమలో ఉన్నారు. అలాగే నక్సలైట్లని తుదముట్టించాల్సిందే, లేకపోతే మనకి అడవులపైన మనకి గుత్తాధిపత్యం లేదు అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అడవులపైన గుత్తాధిపత్యం కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు అని మనం ఆలోచిస్తే కనుక, ఈ సరళీకృత ఆర్థిక విధానాల వల్ల మన దేశంలో ఉన్న సహజ వనరుల్ని ఒక ముడి సరుకుగా వేరే దేశాలకి అమ్మేసి డబ్బులు సంపాదించుకోవటం అనేది ఈ మధ్యకాలంలో బాగా ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా ఎక్కువైంది.
ఓకే.
అంతకుముందు సహజ వనరుల మీద ఎన్ఎండిసి యొక్క అదుపాజ్ఞల్లో ఉండేది. నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద మన దేశంలో ఉన్న ఖనిజాలు, లవణాలు, ఖనిజ లవణాలు, ఈ ఈ కొండలు, గుట్టలు, అటవీ సంపద ఇదంతా దాని కింద మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఉండేది. అయితే మొదటిసారిగా సహజ వనరుల్ని ఎగుమతి చెయ్యకూడదు అని చెప్పి మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనకు ఒక విధానం ఉండింది.
అవును.
సహజ వనరుల్ని విదేశాలకి మనం ఎగుమతి చేయకూడదు అని. మొదటిసారిగా వాజ్పేయి గవర్నమెంట్లో ఇది చట్టంలో ఆ వెసులుబాటు తీసుకొచ్చారు. ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వటము, సహజ వనరులు విదేశాలకి ఎగుమతి చేయటము అని. ఈ ఈ విధానంలో బాగా బాగుపడింది ఎవరు అంటే గాలి జనార్దన్ రెడ్డి. వ్యక్తులుగా బాగుపడింది. గాలి జనార్దన్ రెడ్డి ఎంతలా బాగుపడ్డాడో ప్రపంచం మొత్తానికి తెలుసు. అతను అతని పెళ్ళి కరోనా టైంలో అతని కూతురు పెళ్ళి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి చేశాడు. ఎవ్వరూ అంతటి పెళ్ళిని ఎవ్వరూ చేయలే అంతకుముందు. ఒక కానిస్టేబుల్ కొడుకు ఒక అది ఏంటది ఐరన్ ఓరు గనులు ఉంటాయి కదా, ఆ గనుల కంపెనీలో ఒక గుమ్మస్తాగా పనిచేసిన వ్యక్తి ఇవాళ ఆ స్థాయికి ఎదగటము, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి పద్దెనిమిది కోట్లు పెట్టి కిరీటం చేయించటము, ఇట్లా అతని అతను ఒక బంగారపు సింహాసనం చేయించుకోవటము, ఇట్లాంటివి చాలా చేశాడు గాలి జనార్దన్ రెడ్డి. చాలామందిని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని లేకపోతే ఈడీల్ని అందరినీ అడ్డొచ్చిన ప్రతి వాళ్ళని చంపుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. అతను ఒక సామ్రాజ్యం, అదొక మాఫియా. ఏది ఓబుళాపురం గనుల సంబంధించి అది ఒక మాఫియాలాగా అతను ఐరన్ ఓర్ని చైనాకి ఎగుమతి చేశాడు. గవర్నమెంట్ కట్టేది క్యూబిక్ మీటర్కి కొంత అయితే అక్కడ అమ్ముకునేది చాలా. అతని ఖర్చులు అన్నీ పోను, అతనికి క్యూబిక్ మీటర్కి బోలెడు డబ్బులు మిగిలినాయి. కొన్ని లక్షల క్యూబిక్ మీటర్లు అతను ఎగుమతి చేశాడు. దీనిలో సుష్మా స్వరాజు ఆయనకు బాగా సహాయ సహకారాలు అందించింది. అయితే ఇంతకుముందు బీజేపీ పార్టీలో పనిచేశాడు అతను. అయితే మొన్న ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసం ఒక కొత్త పార్టీని పెట్టి చాలా సీట్లు పోటీ చేశాడు. కానీ తాను ఒక్కడే గెలిచాడు. ఈ సందర్భంలో ఏం జరిగిందంటే అతని పైన కేసు రుజువయ్యి అతనికి జైలు శిక్ష పడింది. మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది. పడితే ఆగమేఘాల మీద అది రివ్యూ పిటిషన్ వేసుకొని అతను పైకోర్టులో నిర్దోషిగా తేలటం జరిగింది. సో మళ్ళీ అతను ఎమ్మెల్యేగా అతనిది సభ్యత్వాన్ని రద్దు చేసి మళ్ళీ పునరుద్ధరించడం కూడా జరిగిపోయింది. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కి కూడా ముడిపడి ఉంది ఆ కేసు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంతలా ఆర్థికంగా బలపడటానికి ఆ ఓబులాపురం గనుల కేసు కూడా మొదటి మొదటి అడుగు అక్కడే పడింది జగన్మోహన్ రెడ్డికి కూడా. సాక్షాత్తు వైఎస్ఆర్ తన పెద్ద కొడుకుగా వైఎస్ఆర్ చూడటం, అతను కూడా నా తండ్రి నా తమ్ముడు అని అతను సంబోధించటము మనం చూసాం. సో అంటే ఇది ఇవన్నీ ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఈ సహజ వనరుల్ని రక్షిస్తున్నారు నక్సలైట్లు దండకారణ్యంలో ఉండి. ఇవాళ మధ్య భారతంలో దండకారణ్యంలో ఇవాళ ఒక రకంగా నక్సలైట్ల ఊచకోత జరిగింది. అసలు పైకి కనిపించిన కుటుంబాల దగ్గరికి వచ్చిన శవాలు వేరు, అడవుల్లోనే మాయమైపోయిన శవాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కర్రెగుట్టల్లో జరిగింది కావచ్చు, గడ్చిరోలిలో జరిగింది కావచ్చు, ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట మనం మనం చెప్పుకోవటానికి వీల్లేనన్ని చోట్ల చేశారు. కేవలం ఏంటి అంటే అక్కడ గిరిజనుల చేతిలో, ఆదివాసుల చేతిలో ఉన్న ఆ అటవీ సంపద ఏదైతే ఉందో ఆ అటవీ సంపద మీద వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళని అక్కడి నుంచి పారద్రోలేసేసి ఇప్పుడు దాదాపు ఛత్తీస్గఢ్ నుంచి ఒక నాలుగైదు వేల మంది ఆదివాసీలు వచ్చి నిర్మల్ జిల్లాలో స్థిరపడ్డారు, మన తెలంగాణలో స్థిరపడ్డారు. అయితే వాళ్ళ దుర్ దుస్థితి ఏంటంటే అక్కడ వాళ్ళకున్న పొలాలు గిలాలు అన్నీ వదిలిపెట్టుకొని ఈ నక్సలైట్లు ఒకవైపున, ఈ ఈ పోలీసులు ఒకవైపున వాళ్ళపైన చేస్తున్న దుశ్చర్యలకి వాళ్ళు వలసొచ్చినట్లు వచ్చేసేసారు. వా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఈ దేశంలో పౌరులే, కానీ ఈ దేశంలో వేరే వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద పడి బతకాల్సి వస్తుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇప్పుడు చాలామంది ఏం చెప్తారు అంటే ఈ ఇకాలజీ అంటే ఏమంటాము, వాతావరణ పరిరక్షణ వీటి గురించి మాట్లాడేవాళ్ళు ఈ బ్యాలెన్స్ అనేది ఉండాలి అంటారు, ప్రకృతి సమతుల్యత ఉండాలి అంటారు. ఇప్పుడు ఈ దండకారణ్యం అడవులు మన ఈ ప్రపంచ ఈ భారతదేశానికి ఊపిరితిత్తులు లాంటివి. అక్కడ ఇప్పుడు ఆ చెట్లను నరికివేసే కార్యక్రమం, ఈ చెట్లను నరికివేసేసి ఆ అటవీ సంపద, ఆ గనులు ఏవైతే ఉన్నాయో ఆ గిరిజనులు ఉండగా, వాళ్ళు వాళ్ళ నివాసాలు ఉండగా వాటిని తవ్వటానికి వీల్లేదు మన చట్టాల ప్రకారం, ఆదివాసీల హక్కుల ప్రకారం. అందుకని అక్కడ ఆదివాసీల్ని లేకుండా చేసే దుశ్చర్యలకి ఈ ప్రభుత్వం పాల్పడుతుంది. ఇప్పుడు పోయినసారి మణిపూర్లో గొడవ కూడా ఇదే ఒక రకంగా ఆ అటవీ హక్కులకు సంబంధించి గిరిజనులు గిరిజనేతరులకు సంబంధించిన హక్కుల పోరాటమే ఇదంతా ప్రభుత్వమే చేస్తుంది అనేది నక్సలైట్ల ఉద్దేశం.
ఓకే,
దానిలో కూడా వాస్తవాలు లేకపోలేదు. అందుకని ఏంటి, అసలు వాళ్ళకి అడ్డంకిగా ఉన్నది ఎవరు? అక్కడ ఆ గిరిజనులను కాపాడుతుంది ఎవరు? గిరిజన హక్కుల గురించి మాట్లాడుతుంది ఎవరు? నక్సలైట్లు. అందుకని నక్సలైట్లు లేకుండా చేయాలి. ఇప్పుడు వీళ్ళకి దారి సుగమం అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు రోడ్లు వేస్తున్నారు, వీళ్ళు రోడ్లు వేస్తుంటే వాళ్ళు తవ్వేస్తున్నారు, ల్యాండ్ మైన్లు పెడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. సరే, నక్సలైట్లు కూడా అసలు ఎందుకు పునరాలోచించలేకపోతున్నారు? ఇంతమంది కామ్రేడ్స్ని వాళ్ళు కోల్పోతున్నారే, ఇన్ని ప్రాణాలు పోతున్నాయి, ఎందుకు పోతున్నాయి? ఇవాళ అత్యాధునిక పరికరాలతోటి ఇవాళ డ్రోన్లు ఎగరేస్తున్నారు. దాదాపు ముప్పై కిలోమీటర్ ఒక్క డ్రోను ముప్పై కిలోమీటర్ల రేడియస్లో ఎవరు ఎక్కడున్నారో కనిపెట్టగలిగినంత అత్యాధునిక మైన పరికరాలు ఉన్నాయి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం దగ్గర, ఇజ్రాయెల్ నుంచి తెప్పించిన పరికరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంత నిఘా ఉన్నప్పుడు, ఇంత నిఘా వ్యవస్థ పనిచేస్తున్నప్పుడు నక్సలైట్లు ఎక్కడైనా దాక్కుంటారు. కాకపోతే కొంతమంది నక్సలైట్లు ఏం చేశారు అంటే ఆ పక్కనున్న విలేజెస్లోకి వాటిల్లోకి ఇంకొంచెం బయటకు వచ్చి చిన్న చిన్న టౌన్స్ వాటి దగ్గరికి వచ్చి ఆధార్ కార్డులు తీసుకున్నారు. దానివల్ల కూడా చాలామంది దొరి అంటే వాళ్ళ ఎక్కడున్నారు అనేది కనిపెట్టగలిగారు.
Okay
కనిపె కనిపెట్టగలిగి ఏది ఏమైనప్పటికీ ఈవేళ మల్లోజుల వేణుగోపాలరావు గారు ఒక అరవై మందితోటి కలిసి లొంగిపోవటము అనేది ఒక రకంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఒక రకంగా హత్యలనే చెప్పాలి, ప్రభుత్వం చేస్తున్న హత్యలనే చెప్పాలి వాటిని, నక్సలైట్లను చంపేసే కార్యక్రమం. ఈ వీళ్ళని ఈ విధంగా చంపేస్తూ ఇంకా ఆఖరి నక్సలైట్ను కూడా మిగల్చనివ్వను అన్న ఆయన మాటని ఆయన నిజం చేసుకోవాలి అని చెప్పి అమిత్ షా అనుకుంటున్నారు. అయితే ఆయన చాలా వరకు నైంటీ పర్సెంట్ కృతకృత్యుడు అయ్యాడనే చెప్పొచ్చు. కాకపోతే ఇందాక మనం అనుకున్నామే, యుద్ధంలో తెల్ల జెండా ఎగరేస్తాను అన్నప్పుడు కనీసం చర్చలకు పిలిచి ఉంటే గనక ఈ ప్రభుత్వం ఎంతో కొంత ఒక మానవత్వాన్ని లేకపోతే ఒక చట్టాన్ని అనుసరించింది అని చెప్పుకోవటానికి ఉండేది. ఇప్పుడు ఈ విధంగా చేయడము అనేది ఒక రకంగా ప్రజాస్వామ్యం లేదు ఈ దేశంలో అనడానికి ఆస్కారంగా ఉంది అని నక్సలైట్లు చాలామంది, అంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి దీనికైతే ఎవరు సమాధానం చెప్పలేరు. ఆ మధ్యకాలంలో సాయిబాబా గారిని పది సంవత్సరాల పాటు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఆయన్ని అండా సెల్లో పెట్టారు. పది సంవత్సరాల తర్వాత ఏం చెప్పారు? ఆధారాలు దొరకలేదు అని చెప్పి ఆయన్ని వదిలిపెట్టారు. ఆ తర్వాత ఆయన చనిపోయారు. ఇట్లా ఎంతోమంది ఈ ఆదివాసీల కోసం పనిచేసిన వాళ్ళు చనిపోవటం జరిగింది నక్సలైట్ల పేరుతోటో, లేకపోతే ఇప్పుడు సుధా భరద్వాజ్ అనే హక్కుల కార్యకర్త ఆవిడ, వీళ్ళ అసలు చాలా గూడెల్లో స్కూళ్ళు వచ్చినాయి, లేదు అనుకుంటే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ వచ్చినాయి, లేదు కొన్ని వ్యవస్థలు పనిచేసినాయి అంటే మటుకు నక్సలైట్లే కారణమని మనం చెప్పుకోక తప్పదు.
okay
కా కానీ వాళ్ళు సమాజంలో ఉండి, పౌర సమాజంలో ఉండి పౌరుల హక్కుల్ని కాపాడటానికి వాళ్ళు పనిచేస్తున్నట్లయితే వాళ్ళు ఇంకొంచెం ఖ్యాతిని గడించేవాళ్ళు, ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేవాళ్ళు. ఇప్పుడు అడవిలో ఉండి చివరికి దిక్కుమొక్కు లేని చావులు, అంటే వాళ్ళ ఆత్మతర్పణాలకు కూడా విలువ లేకోకుండా అయిపోయిన పరిస్థితి. ఈవేళ ప్రభుత్వమే గెలిచింది అనే పరిస్థితిలో నిరంకుశంగా అయినా ఉండి ఎలా అయినా ఉండి ప్రభుత్వమే గెలిచినట్టు అనిపిస్తుంది.
ఇది కొంచెం బాధ కలిగించే విషయం. ఇప్పుడు నక్సలైట్లకు వాళ్ళకేమి సొంత ఆస్తులు లేవు, సొంత ఇళ్ళు లేవు, అడవుల్లో ఉండడం అంత ఈజీ అయిన విషయం ఏమీ కాదు. ఒక పక్క క్రూరమృగాల మధ్య, ఓ పక్కన పోలీసుల మధ్య, ఓ పక్కన ఇన్ఫార్మర్ల మధ్యలో ఇలా రకరకాల కష్టాలు పడి వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు, పాతికేసి సంవత్సరాలు కుటుంబాలకి దూరంగా అయిపోయి, పిల్లలకు దూరంగా అయిపోయి, బా తల్లిదండ్రులు కడ కడసారి చూపుకు కూడా నోచుకోకుండా ఇలా వాళ్ళు చేసిన త్యాగాలకి అర్థం లేకుండా అయిపోయింది ఈరోజు. మరి ఏది ఏమైనప్పటికీ ఈయన ఎప్పుడూనే ఒక ఆరు నెలల క్రితమే ఈయన ఒక ఉత్తరం రాయటం జరిగింది. మళ్ళీ ఈ మధ్య కూడా నక్సలైట్లు లొంగిపోతున్నారు అని చెప్పి ఒక అభయ్ పేరుతోటి ఒక ఉత్తరం బయటకు వచ్చింది, ఒక ప్రకటన వచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో ఈరోజు ఆయన లొంగిపోయారని మనం చెప్పుకోవచ్చు. కానీ ఒకటైతే వాస్తవం, కష్టాలు ఉన్నప్పుడు ప్రజలకి ప్రజా ప్రజాస్వామ్యం లేనప్పుడు ఎవరో ఒకళ్ళు, అది పేరు నక్సలైట్ కావచ్చు, లేదు సంఘ సంస్కర్త కావచ్చు, సామాజిక కార్యకర్తలు కావచ్చు, ఎవరో ఒకళ్ళ రూపంలో మటుకు ప్రజల పక్షాన నిలబడతారు. ఆ నిలబడి ఉన్న వాళ్ళని ప్రభుత్వాలు అంతమొందించాలని అనుకుంటాయి. ఇది నిత్యం జరిగే ఒక ఒక చారిత్రక నేపథ్యంగా చూసుకున్నా, లేకపోతే నడుస్తున్న చరిత్రగా చూసుకున్నా, రాబోయే కాలం అనుకున్నా కానీ ఈ ప్రభుత్వాలకి వీళ్ళకి మధ్యలో ఘర్షణ ఉంటుంది. కొన్నిసార్లు వీళ్ళు ప్రజల కోసం అసూలు బాస్తారు, ప్రభుత్వాలు మటుకు గెలిచాయి అని విర్రవీగుతూ ఉంటాయి. ఇది చరివిత చరణంగా సాగుతూనే ఉంటుంది.
Okay madam, thank you so much.
Thank you.